అంబేద్కర్, బాబు జగ్జీవన్ రామ్ను రాజకీయంగా ఎదగనీయకుండా కాంగ్రెస్ అడ్డుకుందని ఆరోపించారు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి. జగ్జీవన్ రామ్ కు ప్రధాని అయ్యే అన్ని అర్హతలు ఉన్నా అప్పటి కాంగ్రెస్ పార్టీ అవకాశం రాకుండా చేసిందన్నారు. జగ్జీవన్ రామ్ స్ఫూర్తితో బీజేపీ పనిచేస్తోందన్నారు.
తొలి దళిత నాయకుడుగా, దళిత ప్రధానమంత్రిగా జగ్జీవన్రామ్ గారు ఆ పీఠం మీద కూర్చునే అవకాశం ఉండేది. కానీ అది రాకుండా కాంగ్రెస్ పార్టీ అడ్డుకున్నది. మేమందరం కూడా 1980లో వారు ప్రధానమంత్రిగా కావాలని విద్యార్థులుగా ఉన్నప్పుడే చాలా ప్రయత్నం చేయడం జరిగింది. ఎందుకంటే ఈ దేశంలో ఇద్దరు ప్రముఖ దళిత నాయకులు, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ కానీ బాబు జగ్జీవన్రామ్ గారు కానీ, ఇద్దరిని కూడా అనేక రకాల అవమానం చేసి అడ్డు అడుగున వారి ముఖం మీదనే కాంగ్రెస్ పార్టీ వారికి వ్యతిరేకంగా కుట్రలు కుతంత్రాలు చేయడం జరిగింది. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగాన్ని రూపకల్పన చేస్తే మరి వారిని ఏ ఒక్కరోజు కూడా పార్లమెంట్కి ఎన్నిక కాకుండా కాంగ్రెస్ పార్టీ అడ్డుకున్నది. జగ్జీవన్రామ్ గారు చివరికి ప్రధానమంత్రిగా కాకుండా అడ్డుకున్నటువంటి దుర్మార్గమైనటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ.